తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కొత్త అధ్యక్షుడి ఎంపిక వాయిదా పడింది. పదవుల కోసం పార్టీలో పోటీ ఎక్కువగా ఉండటం, కాంగ్రెస్ పెద్దలు పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో బిజీగా ఉండటంతో ఈ విషయంపై మరోసారి చర్చించాలని భావించినట్టు తెలుస్తోంది. శుక్రవారం నుంచి ఆషాఢ మాసం ప్రారంభం కానుండటం, ఇప్పట్లో మంచి రోజులు లేకపోవడంతో వచ్చే నెలలో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కొత్త ప్రెసిడెంట్ ఎంపిక ఉండే అవకాశం కనిపిస్తోంది. గురువారమే మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి ఎంపిక ఉంటుందని లేఖలు వచ్చాయి. సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలు హుటాహుటిన ఢిల్లీకి వెళ్లడంతో గురువారమే ఇందుకు ముహూర్తంగా పార్టీ శ్రేణులు భావించాయి. మంత్రివర్గంలో చోటు ఆశిస్తున్న ఆశావాహులు కూడా ఢిల్లీ స్థాయిలో చివరి వరకు లాబియింగ్ కొనసాగించాలని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ కోసం నిరీక్షించారు. కాగా హడావిడిగా ఇప్పటికిప్పుడు మంత్రివర్గ విస్తరణ చేపట్టాల్సిన అవసరం లేదని పార్టీ పెద్దలు అభిప్రాయపడినట్టు తెలిసింది. దీంతో రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి వెనుదిరిగారు. నిన్న సాయంత్రం రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ తో చర్చించినప్పటికీ కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవుల పంపకంపై ఎలాంటి స్పష్టత రాలేదు. సామాజిక వర్గాల సమీకరణతో పాటు జిల్లాల వారీగా 6 పోస్టులకు ఎంపిక చేయడం క్లిష్టంగా మారింది. రేవంత్ రెడ్డి కేబినెట్ లో మొత్తం 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 మంత్రి పదవులను భర్తీ చేయాలని గత కొంతకాలంగా రేవంత్ తీవ్రంగానే ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. కానీ ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. అదే సమయంలో పీసీసీ పదవి కోసం పలువురు నేతల నుంచి తీవ్రమైన పోటీ నెలకొంది. పీసీసీ అధ్యక్ష పదవి ఎస్సీ, ఎస్టీ, బీసీ నేతల్లో ఒకరికివ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు. దీంతో ఎస్సీల నుంచి అడ్లూరి లక్ష్మణ్, ఎస్టీల నుంచి ఎంపీ బలరాం నాయక్, బీసీల నుంచి మధుయాష్కి, మహేష్ కుమార్ గౌడ్లు పోటీ పడుతున్నారు. ఢిల్లీ పెద్దలు జాతీయ స్థాయి అంశాలపై బిజీగా ఉన్నందున ఈ పదవుల భర్తీపై మరోసారి చర్చించాలని అధిష్టానం నిర్ణయించినట్టు సమాచారం. దీంతో కొద్ది రోజులుగా తెలంగాణలో పదవుల భర్తీపై ఢిల్లీలో నెలకొన్న హడావిడి ఎటూ తేలకుండానే ముగిసినట్టయింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.